రేపే మనకు ఎంతో శక్తివంతమైన దీపావళి అమావాస్య. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి కోటి రూపాయలతో వస్తుందన్నమాట. మీ ఇంట్లో ఏంటంటే కనుక డబ్బుల మూటతో ఆ తల్లి అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల మీరు తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి కూడా వస్తుందన్నమాట. ఈ వస్తువులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం, చాలా ప్రీతి. కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుందని మనకు ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఈ వస్తువులు ఏంటంటే గనక దీపావళి అమావాస్యకు సరి సమానమైన వస్తువులండి. ఈ వస్తువుల ద్వారానే ఏంటంటే గనక మనకు అష్టదరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు మనకేంటంటే పడతాయి. అలానే కాకుండా మన ఇంట్లో మన జీవితంలో ఏంటంటే గనక మార్పులు ఉంటాయన్నమాట. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ అమావాస్య రోజున ఏంటంటే గనక ఈ వస్తువులను తెచ్చుకోండి. అంటే మంగళకరమైన వస్తువులు అనమాట. శుభాలను సూచించి అశుభాలను దూరం చేసే వస్తువులు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక మనకు మంచి చేకూరటానికి కూడా ఈ వస్తువులు ఉపయోగపడతాయి. చాలా మంది కూడా ఏంటంటే గనక ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారండి. మరి మీరు కూడా తెచ్చుకోవటం వల్ల ఈ వస్తువుల వల్ల ఏంటంటే గనక మీ యొక్క దరిద్ర పోయి మీకేంటంటే మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది.
అంతా కూడా.
కాబట్టి ఖచ్చితంగా అండి ఈ విధంగా తెచ్చుకోండి. దీపావళి అమావాస్య అనగానే ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవిని పూజిస్తారు. సంపదకు ఆది దేవత లక్ష్మీదేవి. అంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉంటే సంపద ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. అదే లక్ష్మీదేవి అనుగ్రహం లేదనుకోండి, మనం ఎంత కష్టపడ్డా కానీ రూపాయి కూడా మన దగ్గరికి రాదు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మనకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అందరూ కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని పూజించుకుంటూ ఉంటారు. అమ్మవారిని ఏంటంటే కనుక ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పూజించడం జరుగుతుందండి. మనం ఏంటంటే కనుక అమ్మవారినండి దీప ధూప నైవేద్యాలతో పూజించడం జరుగుతుంది. అమ్మవారికి ఇష్టమైన అంటే తీపి పదార్థాలు, అలానే కాకుండా పాలతో చేసిన నైవేద్యాలు పెట్టి లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిదనమాట. ఈ రోజు ఇలా పూజించుకుంటూ మీరేంటంటే ఈ వస్తువులను తెచ్చుకోండి. ఈ అమావాస్య ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా పవిత్రమైన అమావాస్య కాబట్టి ఈ అమావాస్య రోజండి గుర్రపు నాడ అంటే ఇది చాలా శక్తివంతమైనదండి. నిజం చెప్పాలంటే గనక అమావాస్య రోజు ఏంటంటే గనక గుర్రపు నాడను ఇంటికి తెచ్చుకొని దానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి దాన్ని ఏంటంటే గనక ఇంటి అంటే మన సింహద్వారం ఉంటుంది కదా, అక్కడ ఇలా ఫ్రేమ్ లాగా చేసి పెట్టుకుంటే ఎంత మంచిదంటే గనక అంత మంచిదండి. దీనివల్ల మనకు జరిగే అద్భుతాలన్నీ ఇన్ని కావని చెప్పొచ్చు. కాబట్టి గుర్రపు నాడను తప్పనిసరిగా అండి మీరు ఏంటంటే కనుక మీ ఇంటికి తెచ్చుకోండి. అలానే దీనివల్ల ఏంటంటే కనుక మన ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మన ఇల్లు మనకు అనుకూలించటం, ఇంట్లో ఉండే అంటే కొన్ని రకాల సమస్యలు, కష్టాలు ఇవన్నీ కూడా తీరిపోవటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే గుర్రపు నాడని ఏంటంటే కనుక మీ ఇంటికి తెచ్చుకోండి. అలానే కాకుండా ఇది చాలా శక్తివంతమైనదండి. తాంత్రిక పరిహారాలలో ఎక్కువగా ఏంటంటే కనుక గుర్రపు నాడను ఉపయోగిస్తారనమాట. అందుకే ఈ గుర్రపు నాడని ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోండి. ఇక అలానే కాకుండా ఈ రోజు ఇంకొక వస్తువు ఏంటంటే కనుక ఇది అందరికి అందుబాటులో ఉంటుంది. పూజా స్టోర్స్లో కూడా మనకు లభిస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని ఈజీగా తెచ్చేసుకోవచ్చు. అంటే పెద్దగా కాస్ట్ కూడా ఏముండదండి, అంత ఈజీగా తెచ్చేసుకోవచ్చు అనమాట. అమావాస్య రోజు ఇది తెచ్చుకొని ఇంటి గుమ్మానికి మనము అంటే ఇలా పెట్టేసుకుంటే చాలా మంచిది. మన ఇంట్లో ఉన్న మనకేంటంటే కనుక అదృష్టం బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం కాబట్టి దురదృష్టం అనేది తొలగిపోతుందని భావిస్తారు. కాబట్టి గుర్రపు నాడని ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోండి. ఇక అలానే ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు అంటే మనం చెప్పిన వస్తువులన్నీ అన్నీ ఏం తెచ్చుకోకండి, మీకు నచ్చిన వస్తువులు తెచ్చుకోండి. అందులో రెండవది ఏంటంటే కనుక గోమూత్రం అండి. గోమూత్రం ఏంటంటే కనుక ఇంట్లో ఉండాలండి, ఖచ్చితంగా ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి. ప్రతి అమావాస్య కూడా ఏంటంటే కనుక గోపంచకం అంటారు, గోమూత్రం అంటారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మీరు ఎలాగ పిలుస్తారో మీ ప్రాంతాలకు తగ్గట్టుగా ఏంటంటే కనుక మీరు ఈ గోమూత్రం అనేది కూడా మనకు లభిస్తుంది కాబట్టి తెచ్చుకోండి. గోమూత్రాన్ని ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి. గోమూత్రం ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఇంట్లో అంతా కూడా చల్లండి. గది గదుల్లో మూల అంటే మూల మూలల్లో ఇలా చల్లుకోవటం వల్ల మంచి జరుగుతుందన్నమాట. అందుకే గోమూత్రాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇది తెచ్చుకున్న తర్వాత మనము అంటే నీళ్ళల్లో కలిపి కూడా చల్లుకోవచ్చండి, లేదంటే నార్మల్గా కూడా అలాగే చల్లితే ఇల్లంతా కూడా శుద్ధి అయిపోతుంది. ఇంట్లో ఏంటంటే కనుక మంచి ఉంటుంది, చెడు ఉంటుంది అని మనం అంటూ ఉంటాం కదా, ఆ మంచి ఉండటానికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఏదైనా చెడు కానీ నెగిటివిటీ కానీ పోవటానికి ఏంటంటే కనుక ఇంట్లో గోమూత్రం చల్లుతూ ఉండాలి ఇలాంటి ముఖ్యమైన తిదివార నక్షత్రాల్లో. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది, మన ఇంట్లోనే ఉండిపోతుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. ఆ తల్లిని మనం పూజించటం జరుగుతుంది కాబట్టి మన ఇల్లు శుద్ధిగా ఉండాలి కదండి. మరి మన ఇల్లు శుద్ధిగా ఉండాలన్నా, శుభ్రంగా ఉన్న ఉండాలన్నా మన ఇంట్లో మనం ఏంటంటే కనుక చక్కగండి ఇలా ఈ గోమూత్రం అంతా కూడా చల్లుకుంటే ఇల్లంతా కూడా శుద్ధి అయిపోతుంది. దీన్ని తెచ్చుకోవటం వల్ల కూడా మంచి జరుగుతుంది. అంటే ఇలా దీనివల్ల కూడా మనకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి గోమూత్రాన్ని తప్పనిసరిగా మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఈ వస్తువుని కూడా మీరు ఏంటంటే తెచ్చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే ఈ వస్తువులు కూడా చాలా శక్తివంతమైన వస్తువులండి. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే కనుక లక్ష్మీ రూపాలండి. వాస్తవానికి చెప్పాలంటే వీటి ద్వారా ఏంటంటే మనకు మేలు చేకూరుతుంది. అద్భుతమైన ఫలితాలను మనం మన కళ్ళతో చూడగలుగుతామన్నమాట. వస్తువులు ఇంటికి తెచ్చుకోవటం వల్ల వాటి రూపంలో కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంటికి ప్రవేశించటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరేంటంటే కనుక బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. బెల్లం తీపి పదార్థం. బెల్లం అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి, చాలా ప్రీతి అండి ఆ తల్లికి. కాబట్టి బెల్లం ఇంటికి తెచ్చుకుంటే కూడా మీకు ఏంటంటే ఐశ్వర్యం లభిస్తుందని చెప్పొచ్చు. బెల్లం ద్వారా ఏంటంటే గనక మీకు ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది ఈజీగా కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం మాకు కలగనే కలగదు అనుకునే వారికి లక్ష్మీ కటాక్షం కలగాలంటే బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. ఎలాగో మనకు బెల్లం అవసరమే ఉంటుంది కదండి, మనం బూరెలు చేసుకుంటాం కాబట్టి స్వీట్లు కూడా తయారు చేసుకుంటాం. కావున మనం ఏంటంటే కనుక బెల్లం ఇంటికి తెచ్చుకోవాలి. ఈ రోజే తెచ్చుకుంటే మంచిది, కాకపోతే ఒక రోజు ముందు మనం తెచ్చుకుంటాం. కానీ మీరు తెచ్చుకున్న ఈ రోజు కాసేపు పూజ గదిలో పెట్టుకోండి. అలా పెట్టుకొని ఏంటంటే కనుక అమ్మవారికి ఇలా సంకల్పం చెప్పుకోండి. అమ్మా, నీకు నచ్చిన వస్తువులు, నువ్వు ఇష్టపడే వస్తువులను మేము తెచ్చుకున్నాం తల్లి, వీటి వల్లనైనా సరే మాకు అనుగ్రహం వచ్చేలాగా చూడమ్మా అనేసి సంకల్పం చెప్పుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక అలా చెప్పుకున్న తర్వాత పూజ గదిలో పెట్టి ఇంకా పూజించుకొని అనంతరం ఏంటంటే వాటిని మీరు ఇంకా ఉపయోగించుకోవచ్చండి. ఆ తర్వాత ఆవాలు కూడా అండి. ఆవాల్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి పసుపు ఆవాలు, ఇంకొకటి వచ్చేసి ఏంటంటే నల్లటి ఆవాలు అనమాట.
ఏదైనా సరే తెచ్చుకోవచ్చండి. ఏది తెచ్చుకున్నా కానీ మీకైతే అమ్మవారి యొక్క కటాక్షం అయితే కలుగుతుందనమాట. ఆవాలు ఏంటంటే కనుక తంత్రపరంగా పరిహారాల పరంగా అలానే కాకుండా మనం కొన్ని విధి విధానాలను ఆచరించడం జరుగుతుంది. ఆవాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపు ఆవాలంటే ఆ తల్లి మాత్రం చాలా ఇష్టపడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. చాలా మంది కూడా ఈ రోజు ఏంటంటే కనుక పసుపు ఆవాలను తెచ్చుకొని మూట కట్టి పూజ గదిలో పెట్టుకొని సంవత్సరం కూడా అండి అవి తీయకుండా అలాగే ఉంచుతారనమాట. తద్వారా ఏమవుతుందంటే కనుక ఆవాలు ఏంటంటే సంవత్సరం వరకు ఉంటాయండి. మనము దీపావళి అమావాస్య రోజు తెచ్చుకుని మూట కట్టి మనం పూజ గదిలో పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా అండి మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఆటంకాలు లేకుండా ఏంటంటే కనుక మన ఇల్లు మనకు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, ఇబ్బందులు అన్నీ కూడా తీరిపోవటం ఇలాంటివి ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా మంది కూడా ఈరోజు పసుపు ఆవాలు ఇంటికి తెచ్చుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు కూడా పసుపు ఆవాలు కానీ నల్లటి ఆవాలు కానీ ఏవి దొరికితే అవి తెచ్చేసుకోండి. అలా తెచ్చేసుకుని ఏంటంటే కనుక మీ పూజ గదిలో పెట్టుకోండి. కాసేపు ఇంకా వదిలేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఈ వస్తువుని కూడా తెచ్చుకోవచ్చు. ఆ తర్వాత లక్ష్మీ రూపంగా భావించే వస్తువు ఇంకొకటి అనమాట. అదేంటంటే కనుక చెప్పాలంటే యాలకులండి. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం కదా. ఈ రోజు దీపావళి అమావాస్య కదా. ఈ రోజు యాలకులు తెచ్చుకున్న తర్వాత ఇరవై ఒక్క యాలకులను తీసుకోండి. తీసుకొని ఒక పసుపు రంగు తాడు తీసుకొని సూది అంటే దారంతో చక్కగా ఏంటంటే కనుక ఆ ఆ యొక్క యాలకులని దండలాగా తయారు చేసుకోండి. ఇరవై ఒక్క యాలకులను ఏంటంటే కనుక పసుపు రంగు తాడుకు గుచ్చి దాన్ని దండలాగా తయారు చేసి లక్ష్మీదేవిని పూజించేటప్పుడు అమ్మవారికి యాలకుల మాలను సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత ఏంటంటే కనుక మీరు అమ్మవారి పటం దగ్గర ఈ యాలకుల మాలను ఉంచండి. మనం రాత్రి పన్నెండింటికి పూజ చేసుకుంటాం. సాయంత్రం సంధ్యా సమయంలో. రేపు అమావాస్య ఏంటంటే కనుక మధ్యాహ్నం తర్వాత ఏర్పడుతుంది కాబట్టి అలా మనం ఏంటంటే అమ్మవారిని పూజిస్తాం కాబట్టి ఆ సమయాలలో కూడా మీరు అమ్మవారి పటం ముందే ఉంచండి. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అండి మీరు ఇంకా వస్తువులు కదిలిస్తాం కదా, మనం పెట్టుకున్న కొన్ని వస్తువులు ఫలాలు కావచ్చు, స్వీట్లు కావచ్చు, ఇవన్నీ కూడా అమ్మవారికి నివేదన చేస్తాం కదా. అవి కదిలించేటప్పుడు యాలకుల మాలను తీసుకుని మీరు ఏంటంటే కనుక భద్రంగా అండి బీరువాలో దాచుకోండి. లేదు అంటే కనుక మీరు వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారం సరిగ్గా ఉండట్లేదు అనుకోండి, అక్కడ కూడా మీరు ఏంటంటే ఈ వస్తువుని పెట్టొచ్చు అనమాట. యాలకుల మాలను పెట్టుకోవచ్చు. అలా కూడా మంచి ఫలితం వస్తుంది కాబట్టి పెట్టుకోండి. సంవత్సరం అంతా కూడా ఉంటుంది. ఇక ఆ తర్వాత రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. రాళ్ళ ఉప్పు అతీత శక్తివంతమైనది. రాళ్ళ ఉప్పు వల్ల ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుంది. రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమ్మవారి రూపమే రాళ్ళ ఉప్పుగా పరిగణిస్తారు. అంటే సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి ఆ తల్లి రాళ్ళ ఉప్పుతో చేసుకునే పరిహారాలు కావచ్చు. అమావాస్య రోజు ఎవరైతే మనకు శాస్త్రంలోనే ఉందన్నమాట, ఏ వ్యక్తి అయితే రాళ్ళ ఉప్పుని అమావాస్య రోజు తెచ్చుకుంటాడో అలాంటి వాళ్ళ యొక్క జీవితం అనేది మారిపోతుందని మనకు శాస్త్రంలోనే చెప్పబడుతుంది.
ఇంటికి.
అతడు ఎంత పేదరికంలో ఉన్నా సరేనండి ధనవంతుడిగా మారతారని మనకు పురాణ గ్రంథాల్లో కూడా ఉందన్నమాట. అందుకే చాలా మంది కూడా ఏంటంటే అమావాస్య రోజు ఖచ్చితంగా అండి రాళ్ళ ఉప్పుని కొనుగోలు చేయడం జరుగుతుందన్నమాట. రాళ్ళ ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకుంటారు. దానివల్ల ఏంటంటే మనకు లక్ష్మీ కటాక్షం తొందరగా లభిస్తుందని అర్థం. రాళ్ళ ఉప్పుకు అతీత శక్తి ఉంటుందని మనందరికీ తెలిసిందే కాబట్టి ఒక పది రూపాయలు పెట్టి ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకోండి. రాక్ సాల్ట్, కల్లుప్పు, దొడ్డుప్పు అంటాం కదా, దాన్ని తెచ్చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇది కూడా పరమ పవిత్రమైనదని చెప్పొచ్చు. కాబట్టి అమావాస్య రోజు తప్పనిసరిగా తెచ్చుకోవలసిన వస్తువుల్లో ముఖ్యమైన వస్తువు, మరీ మరీ గుర్తుపెట్టుకొని తెచ్చుకోవలసిన వస్తువు అనమాట. దీన్ని మాత్రం అసలు మనం మరవకూడదనమాట. ఇది తప్పనిసరిగా తెచ్చుకోవచ్చు, అంటే తెచ్చుకోవాలి, తెచ్చుకోవచ్చు కూడా అనమాట. ఇది అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి ఈ వస్తువుని కొంటే మాత్రం ఇంకా మన జీవితం మారినట్టే, మన సుడి తిరిగినట్టే, ఇంకా లక్ష్మీదేవి మన ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోయినట్టే అని మనకు పురాణాలలోనే చెప్పబడుతుందనమాట. అందుకే రాళ్ళ ఉప్పునైతే కొనండి. మీరు ఏది కొన్నా కొనకపోయినా మాత్రం రాళ్ళ ఉప్పునైతే కొనండి. అలా కొంటేనే మంచిది, అలా కొంటేనే మీకు ఐశ్వర్యం లభిస్తుంది, అలా కొంటేనే లక్ష్మీ కటాక్షం అనేది కూడా మీరు పొందగలుగుతారు. ఆ తర్వాత అత్తరండి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన అత్తరు అనమాట. అత్తరు కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి అత్తరు కొంటే కూడా ఏంటంటే మీ జీవితం మారిపోతుందండి. అత్తరు వాసనకి ఏంటంటే కనుక పరుగున లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని మనకు చెప్పటం జరుగుతుంది. కాబట్టి అత్తరు కొనటం చాలా శుభప్రదమండి. నిజానికి చెప్పాలంటే గనక అత్తరు మంచి వాసనను కలుగుంటుంది కాబట్టి అత్తరు కొనటం వల్ల ఏంటంటే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇప్పుడు ధనం రావటమేమో కానీ ఐశ్వర్యం అనేది కలుగుతుందన్నమాట. దినదిన అభివృద్ధి ఉంటుంది కదండి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది కదా. అలా జరగాలంటే అత్తరు కొనాలి. అత్తరు కొని ఇంటికి తెచ్చుకొని ఆ తర్వాత ఏంటంటే గనక ఆ అత్తరితో మనము చక్కగా అండి నీళ్ళల్లో కలిపి రెండు చుక్కలు ఇలా గుమ్మాల దగ్గర చల్లుకుంటే లక్ష్మీదేవి ఆ వాసనకు అంటే గుప్పునని వాసన వస్తుందండి. ఆ వాసనకి ఏంటంటే గనక ఆ తల్లి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మార్వాడీస్ కూడా ఈ రోజు ఏంటంటే గనక అత్తరు ఖచ్చితంగా లక్ష్మీదేవి పటానికి పెడతారు. మరి మీరు పెట్టినా పెట్టకపోయినా కానీ ఇంటికి మాత్రం ఖచ్చితంగా తెచ్చుకొని సాయంత్రం సంధ్యా సమయంలో మీ ఇంటి గుమ్మాల దగ్గర చల్లుకోండి. ఇక మీ జీవితం మారినట్టే, మీకంతా కూడా మంచి చేకూరినట్టే. అలానే ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల శుభాలు మీకు కలిగినట్టే అని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి అత్తర్నైతే మర్చిపోకుండా కొనుగోలు ఇలా కొనుగోలు చేయండి. అలానే కాకుండా ఇంటికి తెచ్చుకోండి, మీ ఇంట్లో మొత్తం కూడా చిలకరించుకోండి, చల్లుకోండి, మంచిదనమాట. నాలుగు దిక్కుల నుంచి కూడా డబ్బు రావటం, ఐశ్వర్యం కలగటం, ధనవర్షం కురవటం, ధన ద్వారాలు తెచ్చుకోవటం, డబ్బు లేక నరకం చూసేవారికి ఏంటంటే ఏదో ఒక రూపంలో ఆ తల్లే డబ్బుని అందించటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్తరు రాళ్ళ ఉప్పు ఖచ్చితంగా ఈ రోజు ముఖ్యంగా అమావాస్య రాత్రి పన్నెండింటి లోపు అండి మనం ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. అలా ఉప్పు ద్వారా కావచ్చు, లేదంటే అత్తరు ద్వారా కావచ్చు, లక్ష్మీ ఏదో అంటే లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మన ఇంటికి రావటం అనేది జరుగుతుందనమాట. ఇంకా తర్వాత ఈ రోజు ఖచ్చితంగా మీ ఇంట్లో ఏంటంటే కనుక ధూపం వేయండి. ధూపం వేస్తేనే కదా మన ఇంట్లో ఉండే చెడంతా కూడా పోయి మన ఇంట్లోకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ధూపం వెయ్యని ఇంట్లోకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి ప్రవేశించదని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే ధూపం అనేది తప్పక వెయ్యాలి. ధూపం వల్ల ఏంటంటే మంచి జరుగుతుంది. ధూపం వల్ల ఏంటంటే మనకు బాగా కలిసి వస్తుంది. ఆ ధూపం అంటే ఉంటుంది కదండి, ఆ ధూపంలో మనకు ఆ పొగ ద్వారానే ఏంటంటే కనుక నెగిటివిటీ ఏదైతే ఉంటుందో కారాత్మక శక్తి అదంతా కూడా బయటికి వెళ్ళిపోవటం అనేది జరుగుతుందనమాట. అందుకే చాలా మంది కూడా ఏంటంటే గుగ్గిలంతో, వేపాకుతో, మిరియాలతో ధూపం వేస్తారు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేస్తారు. మనం మనకు తోచినట్టు మనం వేసుకోవచ్చు. మనం డైలీ ఎలాగైతే వేస్తామో అలా వేయండి. కానీ మీరు ధూప్ స్టిక్ని వెలిగించి మాత్రం అసలు ధూపం వేయకండి, దానివల్ల ప్రయోజనమే ఉండదు. నిప్పులను రాజేసి అందులో ఏంటంటే కనుక సాంబ్రాణి పొగ వేస్తే నలుము ఇలా నలుమూలల్లో దాగి ఉన్న దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు దీపావళి అమావాస్య రోజున ఖచ్చితంగా ఇంట్లో ధూపం వెయ్యాలి. ఏడు మిరియాలను దంచి ఆ నిప్పులలో వేసుకుంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో ఏంటంటే కనుక చెడు ఉండకుండా చేస్తుంది. జ్యేష్ఠాదేవిని ఇంట్లోకి రానివ్వకుండా చేయటానికి కూడా ఈ మిరియాల ధూపం అనేది ఉపయోగపడుతుంది. వీలుంటే ఒక ఏడు కానీ ఐదు కానీ మిరియాలను దంచి ఆ నిప్పుల మీద నుంచి వేసి ఇంట్లో ఏంటంటే మూల మూలలో చూయించండి. మీకు మంచి జరగడంతో పాటు సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుందండి.